చాలా ఏళ్ల క్రితం ఒక దుర్మార్గుడు ఎన్నో పాపాలు చేశాడు. చివరికి అనారోగ్యంతో చనిపోయే ముందు తన కొడుకును రామా నన్ను కాపాడు అని పిలుస్తూ మరణిస్తాడు. వెంటనే యమదూతలు అతన్ని యముడి వద్దకు తీసుకొని వెళ్తారు. యముడు అతన్ని చూసి, నీవు చనిపోయే ముందు రామా అని పలికావు కాబట్టి నీకు నరకంలో స్థానం లేదని బ్రహ్మ వద్దకు తీసుకెళ్తాడు. బ్రహ్మ కూడా ఆ దుర్మార్గుణ్ణి చూసి, నీకు స్థానం ఎక్కడ ఉందో నాకు కూడా తెలియదని శివుడి వద్దకు తీసుకెళ్తాడు. శివుడు వాళ్ళ రాకను చూసి, నాకు కూడా నీ స్థానం ఎక్కడ ఉందో తెలియదని పలుకుతాడు. చివరికి విష్ణు వద్దకు అందరూ కలిసి వెళ్తారు. అప్పుడు దుర్మార్గుడు, నేను మరణించే ముందు నా కొడుకును రామా అని పిలిచాను, దానివల్ల నాకు కలిగే ప్రయోజనమేంటి అని అమాయకంగా అడుగుతాడు. అప్పుడు మహావిష్ణువు నవ్వుతూ, నీలాంటి దుర్మార్గులు సైతం జీవితంలో ఒక్కసారి రామనామాన్ని జపిస్తే త్రిమూర్తులను ఒకేసారి దర్శించుకునే అదృష్టం కలుగుతుంది. అలాగే నా